ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలో పురాణంలోని ఇరవై ఏడవ అధ్యాయంలోని దుర్వాసునుడు అంబరీషుని గూర్చి ప్రత్యా ప్రత్యాగమనం జరిగిన సంవాదం గురించి ఇక్కడ పరిశీలిద్దాం. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడు అయిన పురుషోత్తముడిట్లు దుర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాతిశయమును ప్రకటించు ఇట్లు చెప్పాడు. భగవంతుడు ఇలా పలికాను, దుర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషం కలిగించినవి. ఈ శాపజన్మల వల్ల నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యము కనుక దానిని సత్యముగా భావించుదును. ఇది సత్యంగా చేయవలసి ఉంటుంది. అట్లుగాన ఎడల అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగం కలుగుతుంది. అట్లు నాశము కలిగినంతలో నాకు అది శాపమగును. కాన అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్రాయోప విష్టుడు వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పరివేష్టితుడై పడి ఉన్నాడు. అదిగాక అయ్యో బ్రాహ్మణాపకారి అయి ఈ ఆత్మయని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారంగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రం బ్రాహ్మణుని వెంటబడినది. చీచి, బ్రాహ్మణోపద్ర బ్రాహ్మణోపద్రవ కారకుడనైన రాజు ఎందుకు? రాజు మనుషులను పాలించువాడు కనుక రక్షించాల్సిన బాధ్యత ఉంటుంది. రాజుకు ముఖ్యము ప్రజారక్షణ కనుక రాజు గోవుల నిమిత్తము కొరకును బ్రాహ్మణుల నిమిత్తము కొరకును ప్రాణములు విడవలను, వారిని రక్షించవలను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ, జరాయుజములను నాలుగు విధములుగా జీవములను సన్మార్గమందుంచి పాలించవలసి ఉంటుంది. అందులో అందరికీ దండన మీయదగును పా పాలించవలనని బ్రాహ్మణులను విడో మిగతా అన్ని వర్ణాల వారిని దండించవలసి తప్పులు చేసినప్పుడు, కానీ బ్రాహ్మణులను మాత్రం విడిచిపెట్టవలను. బ్రాహ్మణుడు సత్యధర్మరతులను లోభదంభ శూన్యులను అగు బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకొని దండించవలను. బ్రాహ్మణుడు పాపం చేసిన ప్రాయశ్చిత్తము చేసుకొనని పక్షమందు అతని తల కొరిగించట, ధనము హరించుట, స్థానభ్రష్టము మొదలైన దండనముల చేత దండించవలను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింసించ హింస చేయుచున్నను వాడి రాజు దండించరాదు. రాజు ధర్మార్థ బుద్ధి కలవాడ అయినప్పుడు బ్రాహ్మణునకు తనకు అపకారం చేయువాడిని కానీ శస్త్రప్రయోగం చేసి అతను దండించకూడదు. బ్రాహ్మణేతరులందరూ భయం లేక క్షాత్ర కీర్తిని చూపవలసి ఉండు. కానీ బ్రాహ్మణ హింస మాత్రము చేయకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించనను బ్రహ్మహత్య పాతకం సంభవించి ధర్మశాస్త్రం చెప్పబడిన బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది. దానివల్ల రౌరవాది నరకాలు అనుభవించాల్సి వస్తుంది.
దుర్వాసునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలకముగా కలిగింది కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడిని అయ్యాను అని తలుచున్నాడు రాజు. దుర్వాస, అంబరీషుడి ప్రసంగములో మిక్కిలి దుఃఖముతో ఉన్నాడు. కాబట్టి నీ అతని వద్దకు తిరిగి వె త్వరగా వెళ్ళము. నీకు నువ్వు రాజులకు కుశలం జరుగుతుంది. ఇట్లు విష్ణువు చెప్పిన మాటలు విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రంతో సహా బ్రాహ్మణ పరివేష్టుడై పరివేష్టితుడైన రాజు వద్దకు వస్తాడు, తిరిగి వస్తాడు. ఇట్లు సూర్యకాంతితో వచ్చుతున్న దుర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రంతో ఇట్లు విన్నవించుకుంటాడు అంబరీషుడు. ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయం కాదు కనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి క్రౌరముతో క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్నను. శరణాగతుడైన బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచూ దుర్వాసుని కౌలించుకొని తర్వాత అతని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయం లేక ధనువును ఎక్కుపెట్టి సుదర్శన చక్రంతో ఇట్లాను. ఈ విధంగా తర్వాత సుదర్శన చక్రంతో జరిగిన సంవాదాన్ని మనం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో తెలుసుకుందాం. శుభమస్తు.